హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వజ్రాల వేట రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రియల్ గా మనం షూట్ చేయడం జరిగింది. ఎక్కడ దొరికితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అన్నారు, నిజమేనండి?
ఇక్కడ వజ్రాలు దొరికేది నిజమేనండి. రోజుకి ఐదు ఆరుగురు దొరుకుతూనే ఉండి ప్రతి రోజు.
ఎప్పటి నుంచి దొరుకుతుందండి ఇలాగా?
ఇక్కడ దాదాపు ఒక వంద సంవత్సరాల నుంచి దొరుకుతుంది.
మేమైతే చాలా రిస్క్ చేసి వీడియో చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఇప్పుడు మేము చూపించే వీడియోలో యాక్చువల్గా అయితే ఎవరికి ప్రవేశం లేదు. అటవీ శాఖ వాళ్ళు నో ఎంట్రీ బోర్డు పెట్టారు. మేమైతే సాహసం చేసి ఈ వీడియో చూపించడం జరిగింది మన వ్యూవర్స్ కి. ఎందుకంటే ఇక్కడ నిజంగా వజ్రాలు దొరుకుతాయా లేదంటే పుకారా అన్న వ్యూతో మేమైతే వెళ్ళాము. యాక్చువల్గా ఎవరికైనా ఆశ ఉంటది, నాకు ఆశ ఉంది. కానీ బట్ యాక్చువల్గా నేనైతే వెళ్ళింది మన వీడియో కోసం, మన వ్యూవర్స్ కి చూపిద్దాం ఇది నిజం అబద్ధం అని. ఎన్నో ఏళ్ళ నాటి చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎంతో మంది వచ్చి ఎదుగుతున్నారు. కాకపోతే మన పరిస్థితులు అలా అనిపిస్తుంది మనకి దొరకాలని. సో నాకు నాకు అలాగే అనిపించింది. నాకు రెండు విధాలుగా అవుతుందని నేను వెళ్ళాను. దయచేసి కామెంట్స్ అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, కానీ నేనైతే స్వీకరిస్తాను. ఇంకా ఈ విధంగా మనం వాటర్లో అయితే వెతకాలి ఫ్రెండ్స్. ఇవి నల్లమల్ల అడవుల పక్కన ఉంటుంది. ఇటు పక్కన మనకి బ్యాక్ సైడ్ కనిపించేది నరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్ కింద ఇది యాక్చువల్ గా అయితే మన ఆ టెంపుల్ కింద మనం వెతకూడదు. అటవీ శాఖ వాళ్ళు వచ్చారంటే కొంచెం రిస్క్ అవుతుంది. వాళ్ళు ముందే చెప్పారు, మీరు వెళ్ళకండి, ఇది దాటి వెళ్తే సివియర్ కేసు అవుతుందని. సో నేనైతే చాలా రిస్క్ చేసే మన వ్యూవర్స్ చూపించాను. సో మన వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈ విధంగా జంతువులు కూడా ఇక్కడ ఉంటాయి, దయచేసి సింగిల్ గా వెళ్ళకండి, చాలా జాగ్రత్త. ఎందుకంటే మీకు ఇదొక అది ఒక నమ్మకం అని చెప్పొచ్చు. ఆ కేవలం ఇది నాకైతే ఒక నాలుగైదు రాళ్ళు అయితే దొరికినాయి. ఆ అది మీకు నేను వీడియోలో లాస్ట్ లో చూపిస్తాను. నాకైతే రియల్ గానే దొరికినాయి. అది ఎవరో చెప్తే నేను నమ్మేది కాదు. కాకపోతే అవి పాయింట్స్ అయితే తక్కువ ఉన్నాయి. మన వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నెలల తరబడి వెతికే వాళ్ళు ఉన్నారు, వారం రోజుల నుంచి వెతికే వాళ్ళు ఉన్నారు, ఒక పదిహేను ఇరవై ముప్పై ఒక సిక్స్ మంత్స్ కూడా వెతికే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ నేనైతే కళ్ళారా చూశాను, వాళ్ళతో ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను నేను. కానీ వాళ్ళు చెప్పడం ఏంటంటే దొరుకుతున్నాయండి, అది వాళ్ళ లక్కును బట్టి మాకు దొరికినాయి, కొన్ని పాయింట్స్ తక్కువ ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. కొంతమంది అయితే మాకు దొరికినాయండి, ఇల్లు అవి కట్టుకున్నాము, మేము మళ్ళా వచ్చామండి ఆ అని చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలీదు. సో దూరం నుంచి వచ్చే వాళ్ళు దయచేసి కొంచెం నేను చెప్పడం ఏంటంటే రావద్దని చెప్తాను. ఎందుకంటే అవి మనకి ఛార్జీలు అవుతాయి, దొరకపోతే ఒక డిసప్పాయింట్మెంట్ ఒకటి వస్తుంది, అదొక ఫీలింగ్ వచ్చేస్తుంది. అయితే ట్రై చేయండి, మన అవసరాలు అలాంటివి. ఆ దగ్గరగా ఉన్న వాళ్ళు రండి, ఆ అది ఎక్కువ వేస్ట్ ఖర్చు చేయకుండా అలాగా ప్రయత్నించండి. ఇది ఒక థ్రిల్లింగ్ అనిపిస్తుంది అనమాట మనకి ఈ అడ్వెంచర్ ప్రతి ఒక్కరికి. ఇప్పుడు మీరైనా నేనైనా సరే, నేను ఎంత థ్రిల్లింగ్ ఫీల్ అయ్యానంటే నా లైఫ్ లో ఇలాంటి చూడగ చూడగలిగానా లేదు. నేను కూడా వెతికాను, నాకైతే మూడు నాలుగు దొరికినాయి, కానీ అవి పాయింట్స్ ఫైవ్ పాయింట్స్ అలా ఉన్నాయని అదిగోండి నేను ఆ విధంగా అది జల్లిడెడు కొనుక్కొని అది ట్రై చేశాను. కానీ నాకు ఉన్న అవసరం అలాంటిది, ఎవరు ఏదైనా అనుకునేవండి, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయన్న నమ్మకంతో వెళ్ళాను. కొన్ని నాలుగైదు దొరికినాయి, కానీ అవి అవి అక్కడే టెస్ట్ చేసి వాళ్ళు ఏం చెప్పారంటే అవి పని చేయదు అని చెప్పి అని చెప్పారు. ఒక డిసప్పాయింట్ తో వెనక్కి వచ్చాను. చాలా బాధ అనిపించింది అంత దూరం వెళ్ళి. సరే మన వ్యూవర్స్ కి చూపిద్దాం ఇలా ఉంటుందని. సో దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్ళి ట్రై చేయండి, చూడండి. వీళ్ళంతా ఎంత నమ్మకంతో వచ్చిన వాళ్ళు, ఒక చాలా రోజుల నుంచి ఇక్కడ ఇక్కడ ఉండి వెతికి చేసేవాళ్ళు అనమాట. అలాగా మనం ఉండి చేయాలి, ప్రయత్నం చేయాలి. ఇంకా ఈయన చెప్పడం ఏంటంటే, నేను వచ్చి పది రోజులు అవుతుందండి, నాకు ఇన్ని వజ్ర ఇవి దొరికినవి. అవి నేను యాక్చువల్గా టెస్టింగ్ అది చేయించలేదు, ఇన్ని నాకు దొరికిన చూపిస్తామని జరిగింది. ఆయన ఆయన ఆల్రెడీ అంతకుముందు ఒకసారి వచ్చారంట. ఆయన మా పరిస్థితి బాగుందండి, మేము అన్ని కొంచెం ఇల్లే కట్టుకోవడం జరిగిందని చెప్తున్నారు ఆయన మనతో, స్థానికులు అంట వాళ్ళు. మీరు కూడా ప్రయత్నించండి అలా అవుతా ఇది అని చెప్పడం. ఏది ఒకసారి అవ్వదు ఫ్రెండ్స్, వెతకండి, ఎంతమంది వెతుకుతున్నారు. కాకపోతే వేస్ట్ ఖర్చు చేసుకుని మాత్రం రామాకండి, ఎందుకంటే మనకున్న పరిస్థితులు ఇప్పుడు అవి కూడా ఖర్చు చేసుకుని ఇంకా అప్పులు పాలవుతాం మనం. కాబట్టి దగ్గరగా ఉండి ఏదన్నా మనం ఒక అడ్వెంచర్ గా ఫీల్ అవ్వాలి, ఇలాంటి మన లైఫ్ లో చూసాము ఒక థ్రిల్లింగ్ గా ఉండిపోతుంది అనుకుంటేనే రండి, ప్రయత్నించండి, తప్పేం లేదు. ప్రయత్నం తప్పని మనం ఏం దొంగతనం చేయట్లేదు, అది న్యాచురల్ గా వచ్చిన వస్తువు, అది మనం తీసుకుంటున్నాం తప్ప అది ఫ్రాడ్ అవుతే కాదు. నాకు తెలుసు ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. మనం ఒకరి సొమ్ము మనం ఏం దోచుకోవట్లేదు, అది న్యాచురల్ గా కొండల మీద నుంచి వచ్చి అవి జారి అందులోంచి వచ్చినది మనం ఎత్తుకున్నాం. కానీ చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, వాటర్ ఫ్లోటింగ్ బాగా ఉంటుంది, అశ్రద్ధ చేయకండి. చాలా నాకైతే ఇప్పటికీ అవి కాళ్ళలో గుచ్చిపోయినాయి అక్కడ రాళ్ళు, చెప్పులు తీపి అవి చాలా సరైన అరేంజ్మెంట్స్ వెళ్ళండి మీరు, ఎందుకంటే అది మామూలు విషయం కాదు వజ్రం దొరకడం అంటే. అది నిజమో అబద్ధమో కానీ ముందు మీరు జాగ్రత్తగా ఉండండి. అది ఫ్లోటింగ్ చాలా బాగుంటుంది వాటర్. అసలు చూసారుగా మీరు వీడియోలో నేను ఎంత రిస్క్ చేసి వెళ్ళానో. ఆ కాబట్టి మన వ్యూవర్స్ తెలియాలి ఇలా ఉంటుంది ఈ అడ్వెంచర్ అని చూపించాను. ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అన్నారు, నిజమేనండి?
ఇక్కడ వజ్రాలు దొరికేది నిజమేనండి. రోజుకి ఐదు ఆరుగురు దొరుకుతూనే ఉండి ప్రతి రోజు.
ఎప్పటి నుంచి దొరుకుతుందండి ఇలాగా?
ఇక్కడ దాదాపు ఒక వంద సంవత్సరాల నుంచి దొరుకుతుంది.
మీకైనా దొరికినాయండి?
నాకు రెండు దొరికినాయి.
ఒకసారి చూపించండి మాకు.
ఇదిగోండి,
ఎంత ఉందండి దీనికి వాల్యూ?
దీనివల్ల పద్దెనిమిది లక్షలు.
ఇంకా దీని గురించి మనకి ఈ చెరువు గురించి చెప్తారా? ఇది ఏ- ఏ ప్రదేశం, ఎక్కడ ఉందో చెప్తారా దీని గురించి?
చెగురు ఈ ప్రదేశం
చెప్పండి.
గాజులపల్లి సర్వనరసింహస్వామి కొట్టాలు, ఆంజనేయ స్వామి నరసింహస్వామి గుడి పక్కన, గుడి పక్కన ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి అటు పక్కన.
గజ గుడి పక్కన, గుడి పక్కన చెరువు.
ఆ ఈ ప్రాంతాల్లో మొత్తం తిరుగుతూనే ఉంటారు.
ఆ, ఆ.
ఆడ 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 దొరుకుతాయి, ఆడ దొరుకుతాయి, ఆడ దొరుకుతాయి, ఆడ దొరుకుతాయి, ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి.
ఎప్పుడు దొరుకుతున్నాయండి అనేవి? ఎప్పుడు దొరుకుతున్నాయండి?
ఇరవై నాలుగు గంటలు ఆ ఆ సంవత్సరం మొత్తం.
ఇరవై నాలుగు గంటలు సంవత్సరం మొత్తం దొరుకుతూనే ఉంటాయి. వచ్చి వెతుక్కోవడమే.
ఈ రోజని లేదు, ఆ రోజని లేదు, సంవత్సరం మొత్తం దొరుకుతూనే ఉంటాయి.
ఉం. అదృష్టాన్ని బట్టి దొరుకుతుంది, అదృష్టాన్ని బట్టి దొరుకుతుంది దొరుకుతుంది.
ఇక్కడ అదృష్టం, మన అదృష్టం అంటే ఒక్క పది నిమిషాల్లోనే దొరికింది. మన అదృష్టం అంటే ఏం బాధలేదు. ఎంతమంది వందల మంది వస్తూ ఉంటారు, వందల మంది పోతూ ఉంటారు.
ఆ. మీకు ఇది ఎన్ని-
ఇవాళ నీకు దొరికితే రేపు నాకు దొరికితే, రేపు ఇంకొకటి దొరికింది. అట్టా
మీకు ఇది ఎన్నోసార్లు దొరకడం?
నాకు మూడోసారి.
మూడోసారి.
మూడోసారి ఏం బాధలేదు. ఎవరు రోజుకి ఐదారు దొరుకుతూనే ఉండే, ఐదారు గుర్తు.
ఇంకా ఈ అడ్రస్ వచ్చి ఫ్రెండ్స్, నంద్యాల దగ్గరలో గాజులపల్లి, అక్కడ నుంచి Nallamala Forest దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ గాజులపల్లిలో ఆటోస్ ఉంటాయి, ఎవరైనా తీసుకెళ్తారు. పలానా ప్లేస్ అని ఇక్కడ ఇలా దొరుకుతాయని వజ్రాలు అంటే ఎవరైనా తీసుకెళ్తారు. సో కంపల్సరీ ఒక అడ్వెంచర్ గా అవుతేనే వెళ్ళండి, కాకపోతే ట్రై చేయండి. మీ అదృష్టం మీది. నాకైతే దొరకలేదు, నేనైతే ట్రై చేశాను, మూడు నాలుగు దొరికినాయి. కానీ అవి అక్కడ వాళ్ళు టెస్ట్ చేశారు, ఐదు పాయింట్లు ఉన్నాయన్నారు, ఈ పని చేయమన్నారు. సో నాకు ఒకటి అడ్వెంచర్ గా మిగిలిపోయింది ఈ ఎక్స్పీరియన్స్, నా లైఫ్ లో నాకు దొరకలేదని బాధ ఫీలింగ్ అవుతూ ఉంది. సో మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్ సెక్షన్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి మీ ఎక్స్పీరియన్స్ ని. సో లైఫ్ లో ఇలాంటివి చూడండి, ఇది ఒక అడ్వెంచర్ గా మిగిలిపోతుంది ఫ్రెండ్స్. కానీ చాలా జాగ్రత్త, వాటర్ ఫ్లోటింగ్ బాగుంటుంది, అశ్రద్ధ చేయకండి. చాలా చాలా ఫ్లోటింగ్ ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మీకు దొరకాలని కోరుకుంటాను. సో మీ ఎక్స్పీరియన్స్ మాకు షేర్ చేయండి. మళ్ళా ఇంకోసారి చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా చాలా జాగ్రత్త ఇలాంటి ప్లేస్లకు వెళ్ళేటప్పుడు. కొంతమంది వెళ్ళకపోవడమే మంచిది, ఒకళ్ళు వెళ్తే మాత్రం చాలా జాగ్రత్త.